నమస్తే అన్న అందరికీ. ఈ రంజాన్ నెల మొదలైనప్పటి నుంచి ఒకటి రెండు మూడు సార్లు అయితే నేను పప్పన్నము రసమన్నము అయితే తిన్నాను. సో మిగతా రోజులన్నీ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, మజ్బూసు ఈ తప్ప ఇంకేమైతే తినలేదన్న. రోజుకి తిని తిని నాకైతే కడుపులో మంట ఎత్తుకుండేది.
అయితే
ఈ రోజు అయితే ఇడ్లీ, చికెన్ షేర్వా, చట్నీ, కారం అయితే చేసినారు. సో డిఫరెంట్గా అయితే చేసినారని నేను అనుకున్నా. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చికెన్ షేర్వా ఇడ్లీ టేస్ట్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరు పని చేసిన వాళ్ళు, స్పాన్సర్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక thank you. ఎందుకంటే ఇడ్లీ, చికెన్ షేర్వా, చట్నీ, కారము ఇవన్నీ మన ముందుకు రావాలంటే దీని వెనక టైం ఎంత పడుతుందో ఒకటి టిఫిన్ సెంటర్ వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఒకసారి మీరు అడిగి తెలుసుకోండి ఎంత టైం పడుతుందో. వీళ్ళు ఏదైనా డబ్బు విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు సో ఆ దేవుడు కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఇలాగే అలాగే దీని టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా బాగుందన్న. చికెన్ అయితే పట్టుకుంటే మెత్తగా అయితే ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్.